ప్రీవియస్ వీడియోలో మనం చూసాం కదండి, రెస్టారెంట్ స్టైల్లో తందూరి చికెన్కి కావాల్సిన మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఓవెన్లో ఎలా పెట్టాలి. సో ఈ వీడియో దాని కంటిన్యూషన్ అండి. ఇలా మనం ఓవెన్లో పెట్టాక one by one one by one పెట్టామండి. ఆల్రెడీ ప్రీహీట్ ఓవెన్ ఇది. సో మనం ఇప్పుడు ఓవెన్ క్లోజ్ చేసుకొని టెంపరేచర్ అవన్నీ సెట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ టెంపరేచర్ వచ్చేసరికంటే టూ ఫార్టీ మెయింటైన్ చేస్తున్నానండి, two forty around two fifty. And ఇక్కడ గ్రిల్ మెథడ్లో సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో మనం ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత పీస్ని ఒకసారి తిప్పుకోవాలండి. ఇలా ఒక టూ టైమ్స్ చేస్తే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా తిప్పుకున్నాను, మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా తిప్పుకున్నాను. సో బోత్ సైడ్స్ మనకు ప్రాపర్గా ఈవెన్గా వస్తుంది పీస్. అప్పుడు ఎట్ the end చూడండి ఎలా వచ్చిందో, చాలా కలర్ఫుల్గా చూడడానికి ఎంత బాగుంది. ఫైనల్లీ మా ప్లేట్లోకి తందూరి చికెన్ వచ్చేసిందండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ మెథడ్. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ EUROPE KATHALU.